హాయ్ అండి. ఈరోజు వీడియోలో కట్టెల పొయ్యి మీద పీతల కూర ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అందరికీ అర్థమయ్యేలాగా చాలా సింపుల్గా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ముందుగా అయితే ఒక మూకుడు పెట్టుకొని మన పీతల కూరకి ఏంటంటే కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. నీసు వాసన రాకుండా చక్కగా నూనె ఎక్కువ పోయాలి. మనకి 4 గిన్నెలు, నేను వచ్చేసి 5 పీతలు తీసుకున్నానండి, మీడియం సైజు పీతలు. నూనె పోసుకున్న తర్వాత నూనె బాగా కాగిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మనం నీట్గా క్లీన్ చేసుకున్న పీతల్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ మొత్తం కొంచెం నూనెలో 2 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వండి. 2 మినిట్స్ తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఈ పీతలకి బాగా పట్టనివ్వండి. కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. మసాలా, కారం పీతలకి ఎక్కువ పట్టాలండి. ఎందుకంటే నీసు వాసన అదే రాకుండా ఆయిల్, మసాలా ఎక్కువ ఉండాలి. దీనిలో చాలా టేస్టీగా ఉంటుంది. పీతల్లో కారం తక్కువైతే టేస్ట్ ఉండదండి. సో కారము ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా మగ్గాలండి. కొంచెం నూనెలో ఈ ఉప్పు కారం అంతా పట్టేయాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. చూడండి, నేను 2 స్పూన్ల వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయి కొంచెం మనకి ఆయిల్ పైకి తేలే వరకు తిప్పుకొని వాటర్ పోసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఏంటంటే రుచికి సరిపడా, గ్రేవీకి సరిపడా. కొందరు పులుసు ఎక్కువ తింటారు కదా, ఎక్కువ పులుసు తినేవాళ్ళు కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి. లేదు కొంచెం గుజ్జు గుజ్జుగా తినేవాళ్ళు చూసుకొని పోసుకోండి. మొత్తం దగ్గరికి అయిపోయి ఆయిల్ పైకి తేరిన తర్వాత పొడి మసాలా, ధనియాల పొడి అండి, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత దించేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.